Repalle నియోజకవర్గంలో మోపిదేవి రమణారావు స్వగృహంలో MP Mopidevi, MP Ayodhya Ramireddy, Repalle MLA candidate Ganesh సమక్షంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అయోధ్య రామిరెడ్డి మాట్లాడారు. అధిష్టాన ఆదేశాల మేరకు బాపట్ల జిల్లా కోఆర్డినేటర్ గా నియమించి నన్ను ఇక్కడికి పంపడం జరిగిందని, ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్ సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి మేమంతా ఒక గ్రూపుగా ఏర్పడి ఎలక్షన్ గుర్తించి ప్రస్తావించడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి జగన్ గతంలో 151 సీట్లు గెలుచుకుని ప్రజలందరికీ మేలు జరగాలని ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి మనందరి మన్ననలు పొంది ఉన్నారు. అదే స్ఫూర్తితో ముందుకు వెళ్లి ఈసారి 175 సీట్లు గెలవాలని లక్ష్యంగా మీరందరూ ప్రజాసేవ చేయాలని, ప్రజలు అందరికీ మంచి చేయాలని, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసే విధంగా మీరు కృషి చేయాలని మరియు పాత్రికేయులు అందరికీ మీరు కూడా మాకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మోపిదేవి రమణారావు, ఈవూరు గణేష్, బాపట్ల జిల్లా కోఆర్డినేటర్ రామిరెడ్డి, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గణేష్ గారు, అలాగే ఇక్కడ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి అడపా శేష్ గారు కానివ్వండి, అలాగే గాది మధుసూదన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడాను కలిసి ఒక మంచి టీమ్గా మనం డెవలప్ చేసుకొని ఎటువంటి పరిస్థితుల్లో 2024 మే 13వ తారీఖు జరగబోతున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న గణేష్ గారు, అలాగే నందిగం సురేష్ గారు ఇద్దరిని గెలిపించే విధంగా మేము ఒక చక్కటి ప్రణాళిక తయారు చేసుకున్నాం. ఈరోజు ఆ పార్ట్లో మేమందరం కూడా డిస్కస్ చేసుకోవడానికి వచ్చాము. మా ముఖ్య నాయకులందరినీ పిలుచుకొని ఏ విధంగా ఆ ప్రణాళికని మనం ఇంప్లిమెంట్ చేయాలి, ఎందుకు చేయాలి అనేది చూస్తే జగన్ గారు 2019లో ఏ మాట అయితే చెప్పాడో దాన్నంతా కూడా 24కి వచ్చేతలకే చెప్పిన ప్రతి మాటని, మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి దాన్ని కూడాను చక్కగా చేసి ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి దగ్గర అయ్యాడు. అలాంటి మనిషి మళ్ళా అధికారంలోకి రావాలి. ఖచ్చితంగా ఆయన మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయితే ప్రజలకు అంతా మంచి జరుగుద్ది అని చెప్పేసి నమ్ముతున్నాం. కాబట్టి ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ, ఆ నాయకత్వంలో పనిచేస్తూ, ఆ పనిచేసే కార్యక్రమంలో ఆయన పెట్టిన ప్రతి క్యాండిడేట్, ఎందుకంటే 175కి 175 క్యాండిడేట్స్ అని చెప్పి సీఎం గారు చెప్పిన దాన్ని ఎందుకు ఆయన ఆ మాట చెప్పాడనే దాన్ని ప్రజలకంతా విశ్లేషణ చేస్తున్నాం. మేము ఎప్పుడైతే చెప్పిన మాటల ద్వారా ప్రజలకి ఎంతవరకు మేలు చేరిని అనేది కనుక చూపించగలిగితే, వాళ్ళ ప్రేమ ఆప్యాయత కనుక మనం చూరగొనగలిగితే ఖచ్చితంగా మనకి ఇంకా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ తోటి ఈసారి ఇంతకుముందు 151 సీట్లు వచ్చినాయి, ఈసారి మన టార్గెట్ 175. సో దాంట్లో రేపల్లె నియోజకవర్గం ఫస్ట్ ఉండాలి అనే విధంగా మేము ఈరోజు ప్లాన్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడాను మా ఇంటర్నల్ టీమ్స్ తోటి మేము డిస్కస్ చేసుకోవటం, వాటన్నిటిని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ వచ్చే 40 రోజులు మా ప్రయాణం.